వీభోవరా ధారావాహిక పదిహేడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగా స్నానం చేస్తుంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయ్ కాశ్యప్లను వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. స్వామీజీ తిరిగి కనపడి మురళీమోహన్ గారి కూతురు గంగ కారణంగా కాశ్యప్కు స్థానచలనం ఉందని చెబుతాడు. గంగను వేధించిన భీమారావు కొడుకుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. విజయ్ కాశ్యప్ల వివాహాలకి ముహూర్తాలు చూస్తారు. విజయేంద్ర భూపతితో వివాహం ఇష్టం లేని సింధు ఆత్మహత్య చేసుకుంటుంది. ఇక వీభోవరా ధారావాహిక పదిహేడవ భాగం వినండి. విజయ్ శర్మ ఊరికి తిరిగి వచ్చాడు. సివిల్ సర్వీస్ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ వ్యవసాయ పనులు చూసుకుంటా అని తండ్రికి చెప్పాడు. సయ్యద్ కుమారుడు రషీద్ గ్రామానికి వచ్చాడు. భీమారావు కుమార్తె సింధు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అన్న విషయాన్ని తండ్రికి చెప్పాడు. సయ్యద్ ఆ విషయాన్ని రామశర్మకు తెలియజేశాడు. వారి సంభాషణను విన్న విజయశర్మ ఆశ్చర్యపోయాడు. అతని మనస్సున కలవరం, వేదన. తాను సింధువుని నిరాకరించినందున ఆమె చనిపోయిందా అనే ప్రశ్న, బాధాపూరిత ఆలోచన, వేదన. సివిల్ పరీక్షకు అప్లికేషన్ ఫిలప్ చేసి ఆ వార్త విన్న కారణంగా వేదనతో అప్లికేషన్ను పోస్ట్ చేయలేదు. మదిలో అన్ని వేళల్లో సింధుని గురించిన తలపులే. ఎక్కువ సమయం పొలంలో గడిపేవాడు. రామశర్మ వారం రోజుల తర్వాత టేబుల్ మీద ఉన్న ఆ అప్లికేషన్ను చూశాడు. విజయ్కు చూపించాడు. ఆ అప్లికేషన్ను పోస్ట్ చేశాడు విజయ్. ప్రిన్సిపాల్ శాంతకుమార్ కాశ్యప్ చేత సివిల్ పరీక్షకు అప్లికేషన్ను సకాలంలో పోస్ట్ చేయించాడు. కాశ్యప్ సివిల్ సర్వీస్ పరీక్షలు రాశాడు. అప్లికేషన్ ఆలస్యంగా పోస్ట్ చేసిన కారణంగా విజయ్కు పరీక్షల కాల్ లెటర్ రాలేదు. సింధు మరణం విజయ్ని పిచ్చివాణ్ణి చేసింది. ప్రతి పని మీద ధ్యాస తగ్గింది. ఎప్పుడూ ఏదో ఆలోచన, మనస్సున వేదన, మస్తిష్కంలో కలవరం. కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చునివాడు. సింధు చనిపోయి అప్పటికి మూడు నెలలు. శవాన్ని బయటకు తీసిన తర్వాత ఆ గదిలోనికి వెళ్తే సింధు జ్ఞాపకాలు వస్తాయని కావేరి ఆ గదికి తాళం బిగించింది. మూడు నెలల తర్వాత ఆ గదిని శుభ్రం చేయించేటందుకుగాను పనిమనిషి తాయారు చేత తాళం తెరిపించింది. పక్కను క్లీన్ చేస్తున్న తాయారు దిండును వేగంగా లాగడంతో దిండు క్రింద ఉన్న సింధు డైరీ కింద పడింది. దాన్ని చేతికి తీసి తాయారు తన యజమానురాలు కావేరికి ఇచ్చింది. కావేరి డైరీలోని పేజీల్లో సింధు వ్రాసిన విషయాలను చదవసాగింది. శాంతం చదివేసరికి తన కూతురు మరణానికి విజయ్ శర్మ కారకుడని గ్రహించింది. మనస్సున ఆవేదన, కళ్లల్లో కన్నీరు. బయట నుంచి ఇంట్లోకి వచ్చిన దుర్గారావు తల్లి వాలకాన్ని చూశాడు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అడిగాడు. కావేరి ఏడుస్తూ తాను చదివిన డైరీని దుర్గారావుకిచ్చి తన గదికి వెళ్ళిపోయింది. దుర్గారావు తన గదికి వెళ్ళి ఆ డైరీని శాంతం చదివాడు. చెల్లెలి మీద అతనికి ఉన్న మమకారం కారణంగా మనస్సున ఎంతో ఆవేదన, కళ్లల్లో కన్నీరు. భీమారావు తన గదికి వెళ్తూ ఎప్పుడూ తలుపులు తెరవని దుర్గా గది తలుపు తెరిచి ఉండడాన్ని గమనించి గదిలోకి తొంగి చూశాడు. దుర్గారావు ముఖంలోని ఆవేదనను గ్రహించాడు. మెల్లగా కుమారుణ్ణి సమీపించాడు. దుర్గా, ఎందుకు ఏడుస్తున్నావు? దుర్గారావు ఏడుస్తూనే తన చెల్లెలి చావుకు కారణం విజయ్ అని చెప్పి డైరీలో సింధు వ్రాసిన చివరి పంక్తుల్ని తండ్రికి చూపించాడు. భీమారావు చదివాడు. మూడు వత్సరాల ఆశ ముసలిదైపోయింది. ముసలిదైన ఆశ మరణాన్ని కోరింది. తనువు కోరుతూ ఉంది శాంతిని, మనస్సు కోరుతూ ఉంది ప్రశాంతిని. వారి నయనాలు చింత నిప్పుల్లా మారాయి. మనస్సున తీవ్ర వేదన. దుర్గా బిగ్గరగా అరిచాడు. వారి చేతిలోని డైరీ జారి కింద పడింది. ఆ అరుపును విని కావేరి ఆ గదివైపుకు పరిగెత్తింది. గదిలోకి ప్రవేశించి భర్త తనయులను చూసింది. దుర్గా, నాన్న, నా కూతురు చావుకు కారణమైన వాడు వాడు ఎవరైనా సరే ప్రాణాలతో ఉండకూడదు. నీవు వెళ్ళి వాణ్ణి చంపి వచ్చి నీ ముఖాన్ని నాకు చూపు ఆవేశంగా చెప్పి తన గదిలోకి వేగంగా వెళ్ళిపోయాడు భీమారావు. విచారవదనంతో కావేరి వారిని అనుసరించింది. ఆ సన్నివేశాలన్నింటినీ పనిమనిషి తాయారు పక్కగా నిలబడి గమనించింది. పక్కింటి పనిమనిషికి తన భర్తకు చెప్పింది. ఆ వార్త శబ్ద తరంగాలుగా మారి పలు చెవులకు సోకి ప్రిన్సిపాల్ మహమ్మద్ గారి చెవికి చేరింది.
విజయ్ కాశ్యప్లంటే వారికి ఎంతో ప్రేమ, అభిమానం. వార్త తెలిసింది సాయంత్రం ఆరున్నరకు వారు ఇంట్లో ఉన్న సమయంలో. వెంటనే వారు మురళీమోహన్ గారి ఇంటికి వచ్చారు. వారిని చూసిన మురళీమోహన్ గారు, రండి సార్ రండి సగౌరవంగా ఆహ్వానించాడు. కూర్చోండి సార్. ప్రిన్సిపాల్ మహమ్మద్ కూర్చున్నారు. సార్ చెప్పండి సార్. ఒక చేదు వార్తను గంట కిందట విన్నాను. దాన్ని గురించి మీకు చెప్పాలని వచ్చాను విచారంగా చెప్పాడు మహమ్మద్ సార్. ఏమిటి సార్ అది? ఆత్రంగా అడిగాడు మురళీమోహన్. విజయ్ ఎక్కడ ఉన్నాడు సార్? వాళ్ళ ఊర్లో. నేను విన్న విషయం, భీమారావు కుమార్తె సింధు విజయ్ని ప్రేమించిందట. విజయ్ కాదు కూడదు అన్నట్ట. ఆ కారణంగా జీవితం మీద విరక్తితో నిద్రమాత్రలు మింగి సింధు చనిపోయిందట. ఆమె మరణానికి కారణం విజయేనని అందరూ అనుకుంటున్నారట. సింధు ఈ విషయాన్ని తన డైరీలో రాసిందట. అలాగానా సార్? అవును. భీమారావు దుర్గారావుల వల్ల విజయ్కి చాలా ప్రమాదం. వాళ్ళు నరమాంస భక్షకులు. పగ ప్రతీకారవాంఛ తప్ప వారికి యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం లేదు. ఈ విషయాన్ని మీరు విజయ్కి తెలియజేసి అతన్ని దూరంగా ఎక్కడికైనా పంపించడం మంచిది సార్ అనునయంగా చెప్పాడు ప్రిన్సిపాల్ మహమ్మద్ సార్. అతనికి భీమారావు దుర్గారావుల నిర్ణయం ఎలా తెలుస్తుంది? నేను వెంటనే గ్రామానికి వెళ్ళి రామశర్మ గారికి విజయ్కి చెప్పి వస్తాను సార్. కరెక్ట్. ముందు మీరు ఆ పని చేయండి. వారిని జాగ్రత్తగా ఉండమని చెప్పండి. అలాగే సార్, thank you. సరే సార్, మీరు జాగ్రత్త. ఇక నేను వెళ్తాను. ప్రిన్సిపాల్ మహమ్మద్ తన స్కూటీలో ఇంటికి వెళ్ళిపోయారు. మురళీమోహన్ రామశర్మ గారి గ్రామానికి వెళ్ళాడు. ప్రిన్సిపాల్ మహమ్మద్ గారు చెప్పిన విషయాన్ని వారికి చెప్పాడు. రాము, వెంటనే విజయ్ని ఒంగోలుకు మా అన్న దగ్గరికి పంపండి. రామశర్మ విజయ్ శర్మను పిలిచాడు. మురళీమోహన్ తనకు చెప్పిన విషయాన్ని విజయ్కి చెప్పాడు. ఆ ఊరికి హైవే మూడు కిలోమీటర్లు. సమయం సాయంత్రం. మురళీమోహన్ విజయ్ని తన కారులో ఎక్కించుకుని హైవేలో దింపి తాను నెల్లూరు బయలుదేరాడు. రోడ్లో నిలబడి ఉన్న విజయ్ మనస్సు కీడును శంకిస్తూ ఉంది. ఇప్పుడు దుర్గారావు అతని అనుచరులు వస్తే వారిని నేను ఎదుర్కోగలనా? అది నాకు సాధ్యమా? బస్సు ఎప్పుడు వస్తుందో ఏమో. విజయ్ విచారంగా నలువైపులా చూశాడు. ఆ రోజు అమావాస్య, కారు చీకటి కమ్ముకుంది. నెల్లూరు వైపు నుండి ఒక వాహనం రావడం గమనించాడు. అది బస్సు అయింటే బాగుండు అనుకున్నాడు. ఆ వాహనం ముందుకొస్తూ ఉంది. హెడ్లైట్ల సైజును చూసి అది బస్సు కాదనుకున్నాడు. దుర్గారావు అనుచరుడు కాలేజీ అటెండర్ రామకోటి వద్ద విజయ్ ఊరి పేరు, నాన్నగారి పేరును కనుక్కొని దుర్గారావుకు చెప్పాడు.
జిల్లా నగరానికి ఆ గ్రామానికి పదమూడు కిలోమీటర్లు. నలుగురు సహచరులు ఆయుధాలతో దుర్గారావు ఆవేశంగా ఐదు గంటలకు బయలుదేరాడు. జీప్ విజయ్ను సమీపించింది. అన్నా, ఎడంచేతి పక్కన ఉన్న కంకర రోడ్డు మీదకి తిప్పన్నా, జీప్లో ఉన్నవారిలో ఒకరి సూచన. జీప్ను దుర్గారావు నడుపుతున్నాడు. అతని పక్కన ఒక స్థూలకాయుడు, వెనక సీట్లో ముగ్గురు. జీప్కు విజయ్కి మధ్య దూరం పదిహేను అడుగులు. విజయ్ జీప్ను నడుపుతున్నది దుర్గారావు అని గ్రహించాడు. హైవేకి రైట్ సైడ్ పంట పొలాలు, చేలుగట్లు. దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో వాగు. వాగుకు అవతలి వైపు రైల్వే ట్రాక్, ప్లాట్ఫామ్, చిన్న స్టేషన్. దుర్గాను గుర్తుపట్టిన విజయ్ పంట పొలాల గట్టివైపుకు రోడ్డు క్రాస్ చేసి పరుగెత్తాడు. దుర్గారావు విజయ్ను గుర్తించాడు. జీపును ఆపి దిగాడు. రేయ్ దిగండ్రా, చేల గట్ల మీద స్టేషన్ వైపుకు పరిగెడుతున్నాడే వాడేరా విజయ్, పరిగెత్తండి, వాణ్ణి పట్టుకోండి అరిచాడు దుర్గారావు. పొడగాటి కత్తులతో నలుగురు విజయ్ని వెంబడించారు. ఆ గెరిమ నేరుగా వాగు వరకు ఉంది. నదిలో దిగి అవతలి ఒడ్డుకు చేరితే రైల్వే ప్లాట్ఫామ్, రెండు ట్రాక్స్, ప్లాట్ఫామ్ చిన్నదిగా ఉంది. ఆ ప్రాంతం బాగా తెలిసి ఉన్నదని విజయ్ వేగంగా పరిగెత్తసాగాడు. నలుగురు సాయుధులు దుర్గారావు అతన్ని వెంబడించారు. విజయ్ వాగును సమీపించాడు. ఆ ఐదుగురిలో ముందు పరిగెత్తేవాడు వేగాన్ని పెంచి విజయ్ను సమీపించాడు. కొద్ది క్షణాల్లో తన చేతిని విసిరి విజయ్ చొక్కా వెనుక భాగపు కాలర్ను పట్టుకున్నాడు. విజయ్ వాడి చేతిని విదిలించి పరిగెత్తసాగాడు. అతను విజయ్ని సమీపించి తన కాలితో తన్నాడు. విజయ్ ముందుకు పడిపోయాడు. భయంతో వెంటనే లేవలేకపోయాడు. అతన్ని నేలకూల్చిన అతను తన చేతిలోని కత్తిని విజయ్ వీపుకు ఆనించాడు. ఇంతలో మిగతా నలుగురు అక్కడికి చేరారు. విజయ్ని పట్టుకున్నారు. భయంతో వణికిపోయాడు విజయ్. రేయ్, వీణ్ణి చంపతురా, ఒక కాలును తెగేయండి. ఏ పనికి పనికి రాకుండా ఒంటికాలతో బతికినన్నాళ్ళు ఏడుస్తూ బతకాలి, నరకంట్రా అని అరిచాడు దుర్గారావు. ముగ్గురులో ఒకడు వెనుక భుజాలను, ఇద్దరు రెండు చేతుల్ని గట్టిగా పట్టుకున్నారు. స్థూలకాయుడు తన చేతిలోని బారు కత్తితో విజయ్ శర్మ ఎడమ కాలును మోకాలు పైభాగం వరకు నరికాడు. అమ్మా! విజయ్ శర్మ ఆర్తనాదం. ఒక్క కాలుతో నిలబడలేక తెగిన కాలు నుండి కారే రక్తం నొప్పితో కళ్ళు తిరిగి విజయ్ నేలకూలాడు. ప్యాసింజర్ ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగింది. ఆరుగురు కంపార్ట్మెంట్ నుండి దిగి వాగులోకి దిగారు. దాని వెడల్పు యాభై అడుగులు. వారి సవ్వడిని విని దుర్గారావు ఆ నలుగురు జీప్ వైపుకు పరిగెత్తారు. ఆ స్థూలకాయుడు తన చేతిలోని విజయ్ కాలిని శక్తి కొద్దీ దూరంగా వాగులో పడేలా విసిరేశాడు.
విజయ్ స్పృహను కోల్పోయాడు. రైలు దిగిన ఆరుగురు వాగును దాటి ఈవలి ఒడ్డుకొచ్చారు. రక్తపు మడుగులో ఒక్క కాలుతో స్పృహ లేకుండా పడి ఉన్న విజయ్ శర్మను చూశారు. ఆత్రంగా అతన్ని సమీపించారు. వారు విజయ్ని గుర్తించారు. బాబు, బాబు అని అరిచారు. విజయ్ నుండి ఎలాంటి జవాబు లేదు. వారు విజయ్ కాలికి ఒకరి పైపంచెను తడిపి కట్టుకట్టారు. భుజాన వేసుకుని ఒక్కొక్కరు కొంత కొంత దూరం మోసుకొని గ్రామాన్ని చేరి రామశర్మ ఇంటికి వచ్చి స్వామి స్వామి వాకిటి ముందు నుంచి అరిచారు. అప్పుడే రాత్రి భోజనం ముగించి చేయి కడుక్కుంటున్న రామశర్మ వేగంగా బయటికి వచ్చాడు. స్వామి, ఎవరో ఏం కారణమో విజయబాబు కాలును తెగ నరికి పారిపోయారు. రైలు దిగి వస్తూ ఉన్న మేము స్పృహలేని బాబును చూశాము, ఎత్తుకుని వచ్చాము. ఆ ఆరుగురిలో పెద్ద వ్యక్తి శాంతయ్య చెప్పాడు. రామశర్మకు నెత్తిన పిడుగు పడినట్లయింది. మాధవి బిగ్గరగా అరిచాడు. ఆ అరుపు విన్న మాధవి, భాస్కర శర్మలు బయటికి అత్రంగా వచ్చారు. రామశర్మ వరండాలో మంచం వాల్చాడు. వారు విజయ్ని మంచంలో పడుకోబెట్టారు. స్వామి, సయ్యద్ భాయ్ వైద్యుణ్ణి పంపుతాము. బాబును జాగ్రత్తగా చూసుకోండి, రేపు వస్తాం. వారందరూ వెళ్ళిపోయారు. విజయ్ స్థితిని చూసి రామశర్మ, మాధవి, గోపాల్ శర్మ బోరున ఏడవసాగారు. విషయాన్ని విన్న వెంటనే సయ్యద్ తన మందుల సంచితో పరిగెత్తుకుంటూ రామశర్మ ఇంటికి వచ్చాడు. ఏడుస్తూ ఆ ముగ్గురిని ఊరడించాడు. విజయ్ నాడిని, గుండెను, శ్వాసను పరీక్షించాడు. ఏదో రెండు రకాల పొడులను ఒక అరగ్లాసు నీళ్లలో కలిపి విజయ్కు తాగించాడు. సయ్యద్ రాక అతని చికిత్సను చూసిన రామశర్మ, మాధవి, గోపాల్లకు కొంత ఊరట కలిగింది. సయ్యద్ దీనంగా పలకరించాడు రామశర్మ. ఏం స్వామి, విజయ్కు ఏమీ ప్రమాదం లేదు కదా? సయ్యద్ కొన్ని క్షణాలు మౌనంగా కళ్ళు మూసుకున్నాడు. విజయ్కు స్వస్థతను ప్రసాదించు అల్లా అని ఆ క్షణంలో జగత్ రక్షకుని కోరారు. మెల్లగా కళ్ళు తెరిచి విజయ్ పలుసును ఒకసారి పరీక్షగా చూసి, ప్రాణభయం లేదు స్వామి, భయపడకండి. నేను చేయవలసింది నేను చేశాను, పైవాడు చూసుకుంటాడు అనునయంగా చెప్పాడు సయ్యద్. ఆ రాత్రంతా నలుగురు విజయ్ మంచం చుట్టూనే కూర్చొని ఉన్నారు. రామశర్మకు గుండెల్లో నొప్పి ప్రారంభమైంది. కానీ ఎవరికీ చెప్పలేదు. మూడు గంటల తర్వాత మరో డోసు చూర్ణాలను పాలల్లో కలిపి తాగించాడు సయ్యద్. రెండవ డోసు తాగిన గంటకు విజయ్లో చలనం కలిగింది. అమ్మా అన్నాడు. సయ్యద్ ముఖంలో ఆనందం. మరో డోసు తాగించాడు. విజయ్ ప్రశాంతంగా నిద్రపోసాగాడు. అతి భారంగా జరిగిన అమావాస్య రాత్రి ముగిసింది. తూర్పు దిక్కున అరుణకాంతులు.
స్వామి, బిట్రగుంట రైల్వే హాస్పిటల్లో మా పెదనాన్న కొడుకు హుస్సేన్ డాక్టర్. మనం బాబును అక్కడికి తీసుకుని వెళ్దాం. నేను మా పక్కింటి రంగన్న కొడుకు టాక్సీని తీసుకుని అరగంటలో వస్తాను. మీరు సిద్ధంగా ఉండండి. ఇంటికి వెళ్ళిపోయాడు సయ్యద్. రామశర్మ, మాధవి, గోపాల్ శర్మలు విచారంతో విజయ్ మంచం పక్కనే ఉన్నారు. అరగంట లోపలే సయ్యద్ టాక్సీలో వచ్చాడు. విజయ్, రామశర్మ, సయ్యద్లు టాక్సీలో బిట్రగుంటకు బయలుదేరారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక పద్దెనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.